Dear friends, parents and students, Tadvai మండలం ఏటూరు నాగారం ఫారెస్ట్ ఏరియా, మన సమ్మక్క టెంపుల్ దరిదాపు ఏరియాలో అనేక స్కూళ్ళు ఉన్నాయి, అడవుల్లో ఉన్నాయి. వాటికేమీ పక్కా బిల్డింగులు అసలే ఉండవు. ఎందుకు ఉండవు అంటే అటవీ ప్రాంతంలో బిల్డింగులు కట్టడానికి అనుమతులు ఉండవు, వారిని మనం గౌరవించాలి. టెంపరరీ షెడ్స్ కూడా కాదు, తడకలతోటి ఆ స్కూళ్ళు ఒకటి రెండు చూడండి. పరిసరాల పరిశుభ్రత ఎవరు చేస్తున్నారు? విద్యార్థుల కుటుంబ సభ్యులు. పూరి గుడిసెల్లాగున్నాయి, కానీ పరిశుభ్రతకి మారుపేరుగా ఉన్నాయి. ఈ స్కూళ్ళలో చదివే పిల్లలు గిరిజన తెగలకు సంబంధించిన పిల్లలు. అమ్మా నాన్నకి చదువులు ఉండవు, కానీ అమ్మా నాన్నకి తమ పిల్లలు ప్రయోజకులు కావాలని ఒక ఆశ ఉంది. మరి వీళ్ళకి మేమున్నాం అని ఒక అధ్యాపక బృందం, వాస్తవం చెప్పాలంటే విద్యా వాలంటీర్స్, వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తున్నారు అంటే, వాళ్ళు అంబేద్కర్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్ లేదా భీమ్రావ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్, ఏ విధంగా ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పే బ్యాక్ టు సొసైటీ అన్నారో దానిని 100కి 100% ఆచరణలో పెట్టిన అనేక మంది అధ్యాపక బృందాన్ని చూడండి మీరు. వాళ్ళకేం పెద్ద పెద్ద జీతాలు లేవండి, పెద్ద పెద్ద పిహెచ్డీలు లేవు, పెద్ద పెద్ద డిగ్రీలు లేవు. కానీ ఉన్నది తమకు చేతనైనంత వరకు అవసరం ఉన్న నిరుపేదలకి సహాయం చేయాలనే నిండు మనసు. నేను అక్కడ కూడా కొంత మా తరఫు నుంచి కూడా కొంతమంది టీచర్లకి మేము శాలరీస్ ఇస్తాం. ఎంతకు పని చేస్తారో తెలుసా అండి? లక్షలు కాదండి, కేవలం 5,000 రూపాయలు. కానీ నిండు మనసుతోటి ఆ పిల్లలని అక్కున చేర్చుకుంటారు. ఇదే నిజాయితీ అనండి, కమిట్మెంట్ అనండి, గ్రామ కమిటీలకు కానీ మామూలు ప్రభుత్వ స్కూల్లోని విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఉంటే భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలల పునర్నిర్మాణం మళ్ళీ వస్తుంది. సో ఈ సందర్భంగా ఆ టీచర్లు, విద్యా వాలంటీర్లు, వాటికి సహాయపడుతున్న, ఆ స్కూళ్ళకి సహాయపడుతున్న దాతలకి ఎంతో రుణపడి ఉంటాయి ఆ కుటుంబాలు, మన సమాజం. మనం కూడా భవిష్యత్తులో ఇలాంటి వారికి సహాయం చేద్దాం.